చూడు ఇటు చూడు.
Hi guys, good morning.
Happy Sankranti.
Happy Sankranti everyone. నైట్కి నైట్ బెంగళూరు నుండి ఒంగోలు వచ్చేసాం.
Hello guys, welcome back to another new video. So ఇది భోగి రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. And this is our cute alarm clock. So morning అయితే ఇలా నవ్వుతూ లేపుతూ ఉంటాడనమాట మమ్మల్ని అయితే. అండ్ తర్వాత ఈ మధ్య కొత్తగా కొంచెం బ్రషింగ్ స్టార్ట్ చేసాము. సో గమ్స్కి లైట్గా అట్లా ఇప్పుడే అలవాటు చేస్తే తర్వాత ఈజీ అవుతుందని చెప్పి అలా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మేము లేచేసరికి మా అత్త అయితే పూజ చేస్తున్నారు. అండ్ కావాల్సిన ఐటమ్స్ అయితే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసేసాను. అండ్ ఫస్ట్ అయితే Ivaanshకి ఏదో ఒక ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేస్తామన్నమాట. బాత్ చేపించాలి కాబట్టి ముందే ఫుడ్ పెట్టేసి తర్వాత మసాజ్ చేపించి బాత్ చేపిస్తాము. అండ్ Ivaansh అయితే నేను తినిపించే కంటే వాళ్ళ నాన్న తినిపిస్తే బాగా తింటాడనమాట కాన్సన్ట్రేటెడ్గా. నేను తినిపిస్తే ఆ బిబ్బు ఉంటుంది కదా మెడలో, సో అదంతా లాగడం అలా చేస్తూ ఉంటాడనమాట. సో వాళ్ళ నాన్న తినిపిస్తే చూస్తూ కాన్సన్ట్రేషన్గా తింటూ ఉంటాడు. సో ప్రీవియస్ క్లిప్పింగ్స్లో హైలైట్స్ చూసుంటే మేము ఒంగోలు వెళ్ళామన్నమాట. But as of this clippings మాకు అంత ఐడియా లేదు, అసలు వెళ్దామని కూడా ప్లాన్ చేసుకోలేదు. సో తర్వాత రెడీ చేసి Ivaanshని పడుకోబెట్టి తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు ఆల్ ఆఫ్ ఎ సడన్ అనుకున్నామన్నమాట. సో రేపు ఎలాగో పొంగల్ కదా, అంటే ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం రిసార్ట్ అలా. సో అలా ఎందుకు ఒంగోలు వెళ్తే బాగుంటుంది కదా, ఊరికి అలా వెళ్ళినట్టు ఉంటుంది. ఫెస్టివల్కి, మెయిన్ ఫెస్టివల్ పొంగల్కి అయితే మనం ఖచ్చితంగా ఊరికైతే వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటాం. చిన్నప్పటి నుంచి అలా అలవాటుగా మారిపోయింది. అదొక వెల్తిగా అనిపిస్తూ ఉందన్నమాట, అయ్యో వెళ్ళలేదే వెళ్ళలేకపోయామే అని చెప్పి. సో భోగి రోజు ఇంకా అలా అనుకోకుండా బ్రేక్ఫాస్ట్ చేశాక అనుకున్నాం అనమాట, వెళ్దాము ఒక త్రీ ఫోర్ డేస్ ఉందాము, ఎలాగో వీకెండ్ దగ్గరలోనే ఉంది కాబట్టి కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయాలనుకున్నాం మేము ఒంగోలులో. అండ్ ఇంకా కొన్ని ప్లేసెస్ మీరు సూన్ వేరే వీడియోస్లో చూస్తారు. సో అలా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే లైక్ కొన్ని మేజర్ పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ లోపు, సో ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేసుకొని అయితే ఒంగోలు అయితే స్టార్ట్ అయిపోయాం. భోగి రోజు కదా, అంత ట్రాఫిక్ ఏమి ఉండదు అనుకున్నాం, బట్ చాలా చాలా సిటీ ట్రాఫిక్కే ఉందన్నమాట హెవీగా. సో సిటీ దాటడానికి చాలాసేపు పట్టేసింది, ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిందనమాట ఇక్కడే. అండ్ రీచింగ్ టైం అయితే మాకు టూ ఓ క్లాక్ అలా చూపిస్తుంది యాజ్ ఆఫ్ then. And ఇక్కడ డిన్నర్కి అయితే ఆగామన్నమాట, తిరుపతి కంటే ముందే ఇది.
ఆహ్, రాధే హోటల్ అన్ అనుకుంటా నేమ్ అయితే. సో, ఆహ్, టోల్ దాటగానే ఉందనమాట. ఫుడ్ అయితే బావుంది ఇక్కడ. ఫస్ట్ రాగానే Ivaansh కొంచెం ఫుడ్ తినిపించేసాం మా ఫుడ్ రాకంటే ముందే. బట్ ఇంకా మా ప్లేట్స్ చూడగానే కొంచెం ఎగ్జైట్ అయ్యి లాగేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ వాళ్ళు ఉంటారు కదా హోటల్ వాళ్ళు, వాళ్ళైతే ఆహ్, తీసుకొని తీసుకువెళ్ళారనమాట. కొద్దిసేపు ఆడిపిస్తూ ఉన్నారు. So so sweet of them. So తర్వాత అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమే అనుకోకుండా all of a sudden plan చేసుకున్నాం కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళకి ఏం చెప్పలేదు. సో వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట. ఆ రోజు మార్నింగ్ కూడా కాల్ చేశారు, సో రావచ్చు కదా అని. సో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం.
డోర్ తీవా? తెలుసా నీకు?
ఒంగోలు వెళ్తున్నామని మౌనికాకి తెలుసు అనమాట. అమ్మ వాళ్ళకి చెప్పలేదని తనకి తెలియదు. సో తనైతే ముందు కాల్ చేసినప్పుడు కొద్దిగా లీక్ చేసిందంట, అందుకే అంత సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేదు వీళ్ళైతే.
మాట్లాడుతుంది.
ఏం రియాక్షన్ లేదు, ఏముందిలే తెలిసిపోయినాక.
Ivaansh ఏంటి?
హ్యాపీ సంక్రాంతి చెప్పండి.
చూడు చూడు ఇటు చూడు.
Hi guys, good morning, happy Sankranti everyone.
happy Sankranti చెప్పు నాన్న. చెప్పు.
నైట్కి నైట్ బెంగళూరు నుండి ఒంగోలు వచ్చేసాం. నైట్ ఎంత అయింది? Twelve thirty.
కరెక్ట్గా.
ఇక్కడ పొంగల్ అవుతుంది అండ్ పక్కన పప్పు అవుతుంది.
స్పీడ్.
Ivaanshకి భోగి పళ్ళు కూడా పోయలేదు, ఈరోజు పోయాలి అనుకోకుండా వచ్చేసాము. నేను ఈవినింగ్ చేద్దాం అనుకున్నాము, చేసాం కాబట్టి ఈరోజు చేయాలి.
ఆ! రేగిపళ్ళు ఎయ్యాలి గదా! ఈ రెండే ఏసింది. పూలు, చెరుకు. అవును.
భోగి రోజు ఈవినింగ్ Ivaanshకి భోగిపళ్ళు పోద్దాం అనుకున్నాం, తన ఫస్ట్ భోగి కాబట్టి. సో ఆ రోజు ఇంకా ఆ జర్నీలో ఉన్నాం కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు ఒంగోలు చేసామన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ అక్కడైతే ఇంకా మనకి చాలా మంది కూడా వస్తూ వస్తారు కాబట్టి మన వాళ్ళంతా కూడా సో కలిసి చేసుకోవచ్చు అని చెప్పి అక్కడైతే చేసాము. ఇక్కడ చిన్నగా ఫస్ట్ కృష్ణుడికి భోగిపళ్ళు పోసి తర్వాత అయితే బేబీస్కి చేయాలి అని అంటారు కదా. సో అందుకే ఇక్కడ కృష్ణుడికి ఫస్ట్ హారతి ఇచ్చేసి భోగిపళ్ళు పోసి తర్వాత Ivaanshకి అయితే చేస్తున్నాము అందరం కలిసి.
మా ఇంటి ముందైతే ఇలా ముగ్గులు వేసున్నారు. ఇంకా అరౌండ్ ఆఫ్టర్‌నూన్‌కి అయితే భోగిపళ్ళు వేయడం అయిపోయింది. ఇంకా అందరికీ తాంబూలాలు ఇచ్చేసాము. సో, Ivaansh అయితే ఇక్కడ కొంచెం క్రాంకీ ఉన్నాడు. అప్పటిదాకా బాగా కోఆపరేట్ చేశాడనమాట. అండ్ ఆహ్, కొంచెం క్రాంకీ ఉన్నప్పుడు ఏంటంటే ఎవరైతే ఇంట్లో వాళ్ళు అంటే తనకి కొంచెం ఇష్టమైన వాళ్ళ దగ్గరే ఉంటాడనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళడు. రెస్ట్ ఆఫ్ the time ఎవరి దగ్గరైనా ఉంటాడనమాట. బాగానే అందరి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. బెంగళూరులో అయితే ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే కాబట్టి ఆహ్, అంటే అంత డెకోర్ ఏం ప్లాన్ చేయలేదు నేను. లేకపోతే మంచి మంచి బ్యాక్ డ్రాప్స్ అవి వస్తున్నాయి. కైట్ థీమ్‌లో లైక్ పొంగల్ ఫెస్టివల్ థీమ్‌లో బ్యాక్ డ్రాప్స్ అవి వస్తున్నాయి. సో, ఇంట్లో వాళ్ళ వరకే కదా! జస్ట్ అలా చేద్దాం అన్నట్టు ఏం ప్లాన్ చేసుకోలేదు. సో, ఇలా అయితే కొంచెం మంచిగా చేద్దాం ఆహ్, చేసేవాళ్ళం డెకరేషన్ కూడా. సో, నా దగ్గర ఉన్న బ్యాక్ డ్రాపే తీసుకొచ్చా అనమాట. ఆ హడావుడిలో ఏం ప్యాక్ చేస్తున్నానో ఏంటో కూడా అంత ఐడియా లేదనమాట. జస్ట్ ఒక బ్యాక్ డ్రాప్ ఒకటి తీసుకొనొచ్చాను. ఇంకా ఫ్లవర్స్ అవి ఇక్కడివి ఉంటే అలా సెట్ చేసామనమాట. సింపుల్‌గా చేసేసాం ఇక్కడైతే. Ivaansh అయితే అప్పుడే మా నాన్న బండెక్కేసి తిరిగేస్తున్నాడనమాట. ఆహ్, బాగా కూర్చుంటున్నాడు ఫ్రంట్ సైడ్ అయితే. ఇంకా అందరూ వెళ్ళిపోయాక ఆహ్, ప్రశాంతంగా డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకొని లంచ్ అయితే చేస్తున్నాం ఇక్కడ. సో, నార్మల్ ఇంకా ఇంట్లో ఫుడ్డే అనమాట. మంచిగా పొంగల్, పులిహోర, రైస్, ఆహ్, ఫ్రై అండ్ పప్పుచారు. సో, మంచి ఫుడ్ తిన్నామన్నమాట ఫెస్టివల్ రోజైతే.
మేము లాస్ట్ టైం ఒంగోలు వచ్చినప్పుడు Ivaansh చిన్నోడు కాబట్టి, అంటే లెస్ దాన్ త్రీ మంత్స్ అప్పటికి. సో అప్పుడు బీచ్కి వెళ్ళడం కుదరలేదు. ఒంగోలు వచ్చినప్పుడల్లా పక్కా బీచ్కి వెళ్ళాల్సిందే, because నేను బెంగళూరులో బీచ్ చాలా మిస్ అవుతాను. సో మేము ఒంగోలులోనే ఉండేది కాబట్టి చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము నార్మల్గా అయితే. ఇంకా బెంగళూరు వచ్చాక నేను one of the best thing నేను మిస్ మిస్ అయింది ఏంటంటే బీచ్ అనమాట. సో ఎప్పుడు టైం దొరికినా అలా వెళ్ళిపోయే వాళ్ళం బైక్ వేసుకొని. సో అంత దగ్గరగా ఉంటుంది కాబట్టి బెంగళూరు వచ్చాకైతే నేను చాలా మిస్ అయ్యాను. సో ఎవ్రీ టైం ఒంగోలు వచ్చినప్పుడైతే డెఫినెట్లీ వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇంకా లాస్ట్ టైం కుదరలేదన్నమాట Ivaansh చిన్నోడు కాబట్టి. సో ఈసారి అయితే ఉన్న వన్ డేనే, యాక్చువల్లీ వన్ డేనే ఉంటున్నాం మేము. ఆ రోజు మిడ్ నైట్ వచ్చాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోవాలన్నమాట. బట్ ఖచ్చితంగా బీచ్కి వెళ్ళాల్సిందే అని చెప్పి ఈవినింగ్ అయితే వెళ్ళాము ఇక్కడ. ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు దారిలో కాఫీ తాగుదాం అనుకున్నాం. ఇక్కడ బైపాస్ రోడ్లో రిలయన్స్ పక్కన కొత్తగా ఓపెన్ చేశారనమాట. అంటే కొత్తగా కాదు, వన్ ఇయర్ అలా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. సో ఇక్కడ విందు భోజనం అని చెప్పి అన్లిమిటెడ్ మీల్స్ అవి చాలా ఫేమస్ అయ్యాయి ఇక్కడ. సో ఇక్కడ ఆగామన్నమాట, ఏదైనా లైక్ స్నాక్స్ అవి తినేసి వెళ్దామని చెప్పి కాఫీ టీ తాగేసి. ఇక్కడ అన్లిమిటెడ్ మీల్స్లో అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయంట. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి కూడా కుదరలేదన్నమాట చేయడం, ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి. సో ఇంకా బోండా అండ్ కొన్ని స్టార్టర్స్ తీసుకున్నాం, gobi manchurian and paneer sixty five అవి తీసుకున్నాం. టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత అయితే బాబా టెంపుల్ వైపుగా వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ కూడా ఒకసారి ఆగేసి దండం పెట్టుకుని వెళ్దాం, చాలా డేస్ అయిపోయిందని చెప్పి ఆగామన్నమాట. ఫెస్టివల్ కదా, చాలా చాలా బాగా డెకోర్ చేసి ఉన్నారు అంతా కూడా.
దీనిలో ఏం- చాలు.
కృష్ణార్పణ రామార్పణ భౌతార్పణ.
ఇది కనుమ రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ హరిదాస్ వచ్చారు. సంక్రాంతి భోగికి మిస్ అయ్యాం కాబట్టి ఇంకా కనుమ రోజు హరిదాస్కి ఇచ్చామన్నమాట బియ్యం అవి. సో తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఊరికి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ Ivaansh వాళ్ళ నాన్న డ్రైవింగ్ చేస్తుంటే కన్ను ఆర్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు. సో చాలాసేపు నేను చాలాసేపు క్యాప్చర్ చేశాను, అంతసేపు చూస్తూ ఉన్నాడనమాట. ఎంతకీ ఆపట్లేదు. మధ్యలో లైక్ తను టచ్ చేస్తే స్మైల్ ఇస్తున్నాడు, కానీ స్టిల్ అలానే చూస్తూ ఉన్నాడు.
సో
ఇంకా అలా అయితే ఇంకా ఊరికి వెళ్తున్నాం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఇక్కడ మామయ్య వాళ్ళు ఉంటారు కాబట్టి. అండ్ మా ఊరు దగ్గరలోనే మా హస్బెండ్ వాళ్ళ సొంత ఊరు అనమాట. సో వాళ్ళ తాతలు అప్పుడు అక్కడ ఉన్నారు అండ్ తర్వాత కర్ణాటకకి మైగ్రేట్ అయిపోయారు. సో స్టిల్ అక్కడ కొన్ని ఫీల్డ్స్ అండ్ హౌస్ అది ఉంది కాబట్టి సో అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాము. అండ్ ఒక పంట వేశారనమాట, లైక్ జామాయిలు వేశారు.
ఇంకా
ఇంకా మా మామయ్య కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా అందరం కలిసి అక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం కనుమ అయితే. మేము వెళ్తే మౌనిక కూడా మాతో వద్దాం అనుకుంది, బట్ మేము అప్పటి వరకు వెళ్ళమనుకున్నాం. ఆ రోజుకి ఆ రోజు డిసైడ్ అయ్యాం కాబట్టి తనకి లీవ్స్ అంత ఇమీడియట్లీ కష్టం కాబట్టి తనైతే రాలేదు. సో మేము చాలా మిస్ అయ్యాం. తను కూడా ఉంటే చాలా బాగుండేది. ఇంకా ఊరికి కూడా వెళ్తున్నాం కాబట్టి సో అందరం కలిసి ఉంటే బాగుండేది అనిపించింది. చిన్నప్పటి నుంచి సంక్రాంతి ఫెస్టివల్ అంటే కజిన్స్ మేము ఫైవ్ మెంబర్స్, ఇంకా అమ్మమ్మ తాతయ్య మామయ్యలు, సో వీళ్ళతోనే అనమాట. అమ్మ నాన్న కూడా చాలా తక్కువగా వచ్చేవాళ్ళు సంక్రాంతికి, మేమే ఉండేవాళ్ళం. ఇంకా కనుమ వస్తే తాతయ్య ఇంకా ఫుల్ అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ తెచ్చేవాడు. అండ్ మామయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఒక పూట అలా చేసుకునే వాళ్ళం అనమాట ఫెస్టివల్ అయితే.
తాతయ్య
తాతయ్య లేకపోవడం అండ్ మేము కూడా కజిన్స్ అందరం స్ప్లిట్ అయిపోయాం అనమాట. ఇద్దరు యూఎస్లో, ఇద్దరం బెంగళూరులో అండ్ మా సాయి హైదరాబాద్లో. సో ఇలా స్ప్లిట్ అయిపోయేసరికి ఇంకా ఫెస్టివల్స్ అంటే ఇంకా ఏదో క్యాజువల్గా ఇంట్లో వండుకొని తినడం, పూజ చేసుకోవడం ఇలానే అయిపోతుంది. అందరూ కలిసి అలా ఉండడం చాలా మిస్ అవుతున్నాము. సో చిన్నప్పుడే అంతా వేరు కదా, ఎలా అయినా ఇంకా పెద్ద అయ్యే కొద్దీ ఇవన్నీ ఇంకా అంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళూరు, వాళ్ళ నానమ్మ వాళ్ళూరు, ఇంకా ఈ ఫేజ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. Yeah coming back to topic, ఇక్కడ నిమ్మ తోటకు వచ్చామన్నమాట. ఇది మౌనిక వాళ్ళది. నేను వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, one one and half year back ఒక వ్లాగ్లో కూడా మెన్షన్ చేశాను ఇది. సో ఊరికొస్తే ఇక్కడికి కూడా రావడానికి ట్రై చేస్తాము నిమ్మ తోటకి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట మనకి. ఇక్కడ నిమ్మకాయలు ఇక్కడికి వచ్చినప్పుడల్లా తీసుకెళ్తూ ఉంటాం. బెంగళూరులో అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి, ఆఫ్ సీజన్ కూడా ఎక్కువే ఉంటాయి అన్నమాట. ఏంటో తెలీదు, అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో ఇంకా మా అత్త కావాల్సిన నిమ్మకాయలు అవన్నీ కూడా కోసిస్తుంది. అండ్ ఇక్కడ ఒక మేడి చెట్టు ఉందంట.
మేడికాయల చెట్టు. సో నేను ఎప్పుడూ తినలేదు. అండ్ ట్రై చేయమని మా అత్త ఇచ్చింది, అంటే మౌనిక వాళ్ళ అమ్మ అనమాట. సో నాకైతే కొంచెం భయం వేసింది అది చూసి, వద్దులే అని చెప్పి మా అత్తకే ఇచ్చేసాను.
హాలిడేస్
హాలిడేస్ వస్తే నేను కొంచెం ముందుగానే వచ్చేసేదాన్ని అనమాట చిన్నప్పుడు. అండ్ మా పెద్ద మామ స్కూల్లో మౌనిక చదువుతూ ఉండేది. సో అక్కడ తనతో పాటు నేను కూడా స్కూల్కి వెళ్ళేదాన్ని. కొన్ని డేస్ వాళ్ళకి ఎక్స్ట్రా ఉండేవన్నమాట, అంటే మా మామయ్య కొంచెం లేట్గా హాలిడేస్ ఇచ్చేవాళ్ళు. సో తనతో పాటు నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. దారిలో రేకాయలు, ఇది పరిక్కాయలు అనమాట. సో ఇది చాలా అంటే తక్కువగా వినుంటారు, పరిక్కాయలు అంటారు. చిన్న చిన్నవి బ్లాక్ కలర్లో ఉంటాయి, లోపల సీడ్ ఉంటుంది అనమాట. సో అవన్నీ కోసుకొని తింటూ వెళ్ళే వాళ్ళము. అక్కడ ఇవి కనిపిస్తే మా అమ్మ మా అత్త వాళ్ళు అయితే తింటున్నారు. అండ్ ఈవినింగ్ ఇంకా మా తాతయ్య దగ్గరికి వచ్చామన్నమాట. తాతయ్య దగ్గరికి అంటే వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇక్కడ కట్టించారనమాట. సో సంక్రాంతికి, దసరాకి అండ్ తాతయ్య సంవత్సరికానికి వీటికైతే వస్తూ ఉంటారు. వచ్చి ఇక్కడ పూజ చేసుకొని వెళ్తామన్నమాట. సో మామయ్య వాళ్ళు వస్తూ ఉంటారు ఫ్రీక్వెంట్గా. అండ్ మేము ఇంకా ఎప్పుడో ఒకసారి కాబట్టి ఊరికి వచ్చేది, మేము వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడికి వస్తూ ఉంటాం. అంటే ఊరికి దగ్గరే అనమాట ఇది, కొంచెం బయట వైపు ఉంటుంది. మా మామ అయితే స్టార్టింగ్లో చాలా మంచి మంచి చెట్లు తెచ్చేసాడు. సో మంచి పండ్ల తోట, పండ్ల చెట్లు ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ కోతులు, కుక్కలు ఇవన్నీ ఎక్కువ అనమాట. గోడ కూడా ఎక్కువ హైట్ లేకపోవడం వల్ల ఇంకా ఎక్కువ అవి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అండ్ ఇంకా అక్కడ నుండి మా తోటలోకి వచ్చామన్నమాట. ఇది జామాయిల తోట. సో మా వారి తాతయ్య వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట తోట. అండ్ ఇప్పుడు మామయ్య వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ తోటలోనే ఇల్లు ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా ఇక్కడ పని ఉన్నప్పుడు వచ్చినప్పుడు స్టే చేయడానికైతే మంచిగా ఇక్కడంతా అరేంజ్ చేసుకున్నారు వీళ్ళు. సో ఇక్కడ మేము ఏం చేయబోతున్నామంటే భోగి మంట వేస్తున్నాం అనమాట. సో ఇక్కడ భోగి మంట బెంగళూరులో వేయలేదు కాబట్టి, అంటే భోగి రోజు ఎర్లీ మార్నింగ్ ఇక్కడే ఉన్నాం బెంగళూరులో, ఇక్కడ వేయలేదు కాబట్టి ఇంకా కనుమ రోజు భోగి మంట వేస్తున్నాం అనమాట మా తోటలో. మా మామయ్య మా నాన్న కలిసి కర్రలన్నీ సెట్ చేసి ఇలా భోగి మంట అయితే వేశారనమాట. అండ్ ఇలా నీట్గా నించోబెట్టి సో మంచిగా వేశారు ఇక్కడ మంట అయితే. ఈసారి మా సంక్రాంతి ఫెస్టివల్ అంతా రివర్స్లో అవుతుందన్నమాట. కనుమ రోజు భోగి మంట అండ్ సంక్రాంతి రోజు Ivaanshకి భోగి పళ్ళు పోయడం. సో అలా కొంచెం డిఫరెంట్గా అవుతుంది. బట్ ఓవరాల్గా అన్నీ అయితే కవర్ చేసాము, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయగలిగాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోగలిగాము. So that I'm so grateful ఇలా అన్నీ కుదిరినందుకు. అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్య అండ్ మా మేనమామలు ఇద్దరు. సో అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ డెఫినెట్లీ మౌనికాని అయితే మిస్ అయ్యాం ఫెస్టివల్లో. అండ్ ఇంకా ఆబ్వియస్లీ మా నాని అండ్ మాధవ్ రాలేరు కాబట్టి, యాక్చువల్లీ నాని ప్లాన్ చేసుకున్నాడు, బట్ అది ఇంకా లాస్ట్ మినిట్లో అది క్యాన్సిల్ అయిపోయిందనమాట. సో లేకపోతే ఈసారి ఫెస్టివల్కి నాని కూడా ఉండేవాడు, అంటే మా అన్నయ్య కూడా ఉండేవాడు మాతో. అండ్ మా ఊరి దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. అంటే గుడి గుడి అంటే గు ఓన్లీ గుడిలా కాదు, ఒక పెద్ద రాయికి ఆంజనేయ స్వామి వెలిసారనమాట. సో చాలా బాగా చేస్తారు అక్కడ. మేము డెఫినెట్లీ ఏదైనా ఫెస్టివల్ రోజు ఊరికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాము. అక్కడే పొంగల్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఈ రోజైతే మేము అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం. అంటే ఇది కనుమ నెక్స్ట్ డే అనమాట. This is Saturday. ఇంకా ఇంకా మార్నింగ్ అందరూ రెడీ అవ్వడానికి పొయ్యి మీద నీళ్ళైతే పెట్టారు. అండ్ మా అమ్మ చాప ముగ్గు వేస్తుంది అనమాట. అంటే కనుమ నెక్స్ట్ డే ఇలా చాప వేస్తారంట. కనుమ రోజు రథం వేస్తారు కదా, సో నెక్స్ట్ డే ఇలా వేస్తారంట. అందుకని మా అమ్మ, మా పెద్దత్త అండ్ చిన్నత్త అంటే మా పెద్ద మామయ్య చిన్న మామయ్య వాళ్ళ ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేస్తుంది. తర్వాత ఇంకా రెడీ అయిపోయి ఊర్లో ఉన్న రాముడి గుడికి అయితే వెళ్ళొచ్చాము. సో అక్కడ కూడా పూజ చేసిందనమాట అమ్మ. పూజ చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. అండ్ అక్కడ నుంచే మనం రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అటు నుంచి అటు వచ్చేస్తున్నాం. ఉండే కొద్దీ ఇక్కడ కూడా మంచిగా ఫెసిలిటీస్ అన్నీ ఇంప్రూవ్ చేస్తున్నారు. రూమ్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారంట కొత్తగా. అండ్ ఇక్కడ బెంచెస్ కానీ ఇలా షెడ్ కానీ ఇదంతా కూడా కొత్తగా పెట్టారనమాట. నేను ఇదే చూ చూడడం. అండ్ మీలో ఎంతమంది ఇలా నమ్ముతారు, ఆంజనేయ స్వామి కాళ్ళ భాగంలో పట్టుకోకూడదంట, కింద పాదాలు కానీ అవన్నీ కూడా. సో ఎప్పుడూ పైన చేతులు భుజాలు అవే తాకి నమస్కారం చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. సో అందుకే ఇక్కడ నిచ్చెన కూడా వేశారనమాట. మా వారైతే పైకి ఎక్కి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మేము అంత ఎక్కలేం కాబట్టి కింద నుంచే పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ సాయి అయితే Ivaansh చేత గంట కొట్టిస్తున్నాడు.
అండ్ ఇక్కడ ఎవ్రీ సాటర్డే అయితే అన్నదానం చేస్తారంట. లైక్ ఫిక్స్డ్గా ఒకళ్ళైతే చేస్తారంట. అండ్ మధ్య మధ్యలో ఎవరైనా దాతలు ఉంటే డొనేట్ చేస్తే వాళ్ళ పేరు మీద ఆ రోజైతే చేస్తారు. ఇన్ కేస్ ఎవరు దాతలు లేకపోతే ఎవరైతే ఫిక్స్డ్గా చేద్దాం అనుకున్నారో వాళ్ళే చేస్తారనమాట. సో అలా విన్నామన్నమాట మేము వెళ్ళాక. అందుకని ఇంకా ఆ రోజుకి మేము డొనేట్ చేసామన్నమాట. సో ఒక hundred to two hundred two fifty members అలా వస్తారంట. డిపెండ్స్ అపాన్ అంటే అప్పుడు ఆ టైంలో అవైలబుల్గా ఉన్న వాళ్ళని బట్టి minimum hundred to one fifty members అయితే వస్తారంట. ఆ రోజు ఇంకా ఎక్కువ వచ్చారంట యాక్చువల్లీ. సో ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారని చెప్పారు. మేమైతే లేమన్నమాట, మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాం కాబట్టి మేము వచ్చేసాము. అండ్ ఇంకొచ్చే ముందు మళ్ళీ ఒకసారి మామయ్య వాళ్ళకి కలిసి వెళ్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట తోటకి. ఇది జామాయిల్ అనమాట. రీసెంట్గా వేశారు ఇక్కడ జామాయిల్ మొక్కలు.
సో ఇంకా కొంచెం స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి మామయ్య వాళ్ళు అయితే కొద్ది కొన్ని రోజులు ఇక్కడ స్టే చేసి ఇక్కడ పనులన్నీ చూసుకుంటున్నారు. మామయ్య అండ్ చిన్న మామయ్య కూడా వచ్చారనమాట. సో వాళ్ళిద్దరైతే ఇక్కడ ఉన్నారు. ఇంకా చెప్పేసి వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. అండ్ అక్కడి నుంచి అయితే కనిగిరి వచ్చేసామన్నమాట. సో కనిగిరిలో సుభిక్ష వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు. అంటే మా వదిన వాళ్ళు కూడా జాయిన్ అయ్యారనమాట. సో సుభిక్ష చూడడానికి సాయి కనిగిరి దాకా వచ్చాడనమాట. అండ్ ఇక్కడ నుండి అమ్మ వాళ్ళైతే ఒంగోలు వెళ్ళిపోతారు. అండ్ మేము వదిన వాళ్ళతో కలిసి అరుణాచలం వెళ్ళబోతున్నాం. అండ్ అటు నుండే బెంగళూరుకి అయితే రిటర్న్ అవ్వబోతున్నాం. ఇక్కడ సాయికి అయితే నేను కిండర్ జాయ్ కొనిపిస్తున్నాను. సో చిన్నప్పుడు సాయికి కిండర్ జాయ్ అంటే చాలా ఇష్టం అనమాట.
అప్పుడు
ఇప్పుడు ఎలానో కొనిపించలేకపోయాను, ఇప్పుడైనా కొనిపిస్తాను తీసుకోరా అని చెప్పి ఇప్పించారనమాట. అది అప్పుడు థర్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ అయింది. సో అలా అయితే కొన్ని స్నాక్స్ తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళకి సాయికి బాయ్ బాయ్ చెప్పేసి మేము అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయాం. Kanigiri to Tiruvannamalai around four hundred sixty kilometres ఉంటుంది. నైన్ అవర్స్ అలా పడుతుంది అనమాట. సో వేలూరు మీదుగా. సో మార్నింగ్ అరౌండ్ టెన్ లెవెన్కి స్టార్ట్ అయ్యామనుకుంటా కనిగిరి నుండి. అండ్ ఈవినింగ్ లోపు రీచ్ అయ్యా రీచ్ అయ్యాం అక్కడికి. అండ్ అరుణాచలం వరకు నేను సపరేట్ వ్లాగ్ పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. So please stay tuned and thanks for watching this video. Hope you like this video. And ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please do subscribe and join this beautiful journey. And ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, please do check it out.
Yeah.
That's all for this video and thanks for watching.